IVF success rate 100% ఎందుకు ఉండదు? మేడం మేము 10 లక్షలు ఖర్చు పెట్టాము, మేడం మేము 5 లక్షలు ఖర్చు పెట్టాము, మేడం నా దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా అయిపోయాయి, అయినా కూడా మాకు IVF సక్సెస్ ఎందుకు కాలేదు? అసలు మరి దీంట్లో నిజం ఎంత, మరి ఎవరికి సక్సెస్ అవుతుంది, మరి వీళ్ళకి ఎందుకు సక్సెస్ కాలేదు? Doctor Poornima, gynaecologist, fertility specialist, Poornima Fertility Center, Karimnagar. So అందరూ వచ్చి చాలా మంది కపుల్స్ ఎవరైతే బయట వేరే సెంటర్లలో ట్రీట్మెంట్ తీసుకున్నారో వాళ్ళందరూ వచ్చి అడుగుతూ ఉంటారనమాట, మేడం మా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా తాకట్టు పెట్టేశాము, భూములు అమ్మేసాము, పొలాలు అమ్మేసాము, 10 లక్షలు ఖర్చు పెట్టుకున్నాము, 5 లక్షలు ఖర్చు పెట్టుకున్నాము, అయినా కూడా మాకు ఇంకా సక్సెస్ కాలేదు, మరి అసలు IVF సక్సెస్ అవుతుందా లేదా, మేము ఇంత ఖర్చు పెట్టుకున్నాము అని చెప్పి చాలా మంది వచ్చి అడుగుతూ ఉంటారు. అసలు IVF అన్నది ఇంత ఖర్చు పెట్టినా కూడా ఎందుకు సక్సెస్ కావట్లేదు మరి అంటే, జనరల్లీ మనం IVF కి సక్సెస్ రేట్ ఎంత చెప్తాము? ఎవరు కూడా 100% అని ఏ డాక్టర్ అయితే చెప్పరండి. నాకు తెలిసినంత వరకు ఎవరైతే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు ఎవరు కూడా 100% ఎవరు కూడా చెప్పరు. ఎందుకు అంటే ఒక ఎంబ్రియో మనం ఒక పిండాన్ని తయారు చేసిన తర్వాత దాన్ని గర్భసంచిలో పెట్టిన తర్వాత అది లోపలికి వెళ్ళి ఇంప్లాంట్ అవుతుందా కాదా, అతుకుతుందా అతకదా, అతికిన తర్వాత అది ఎంతవరకు పెరుగుతుంది, మధ్యలోనే అబార్ట్ అయిపోతుందా, బాడీ దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా, ఇవన్నీ కూడా ఎవ్వరము చెప్పలేమండి. And at the same time ఇప్పుడు చాలా మందికి PGTA testing కూడా చేస్తున్నాం. ఎంబ్రియో జెనెటికల్ గా బాగుందా లేదా అన్నది టెస్టింగ్ కూడా చేసి చేసి మరీ పెడుతున్నాము. అయినా కూడా PGTA testing చేస్తే ఇంకో సక్సెస్ రేట్ ఇంకో 10% పెరుగుతుందేమో కానీ PGTA testing చేసినంత మాత్రాన ప్రతి ఒక్క ఎంబ్రియో అతుకుతుంది అన్న గ్యారంటీ కూడా ఎక్కడా లేదండి. మీరు అనుకుంటున్నారు కావచ్చు, ఇన్ని లక్షలు పెట్టినా సరే ఎక్కడ ఏ డాక్టర్ కూడా గ్యారంటీ గ్యారంటీ ఇస్తాము అని చెప్పి ఎవ్వరూ చెప్పట్లేదు. మరి వాళ్ళు గ్యారంటీ లేనప్పుడు నేను ట్రీట్మెంట్కి వెళ్ళి ఏం యూజ్ ఉంది? గ్యారంటీ అంటే ఇది ఒక ప్రాణానికి సంబంధించిన విషయం. ఒక ఎంబ్రియో మనం లోపల పెట్టాక అది అతికి ఒక బేబీగా తయారు కావాలి అంటే దానికి ప్రాణం రావాలి. సైన్స్ ఎంత డెవలప్ అయినా సరే ఇంకా నేచర్లో ఎన్నో రకాల సీక్రెట్స్ అన్నవి అలానే ఉండిపోయాయి. ఇప్పుడు మనం లోపల ఎంబ్రియో పెట్టిన తర్వాత ఏ ఎంబ్రియో అతుకుతుంది, ఏ ఎంబ్రియో అతకదు, ఏ దేనికి ప్రాణం వస్తుంది, దేనికి ప్రాణం రాదు అన్నది ఇంకా చెప్పేంతగా సైన్స్ ఇంకా డెవలప్ కాలేదు. ఇంకా చాలా రీసెర్చెస్ గోయింగ్ ఆన్, ఇంకా నడుస్తున్నాయి, ఇంకా రీసెర్చ్ చేస్తున్నారు. బట్ స్టిల్ అది ఇంకా కూడా రీసెర్చ్ స్టేజ్ లోనే ఉందన్నమాట.
అందుకని ఇప్పటికీ IVF success rate 55 to 60 మధ్యలోనే ఆగిపోయిందండి. మనం పీజీటీఏ టెస్టింగ్ అవన్నీ చేస్తే 65 వరకు వెళ్తుంది కావచ్చు, కానీ అంతకు మించి 90 to 95, 100% వరకు మనకు IVF విధానం ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం అయితే ఇంకా పెరగలేదండి. ఎందుకు అంటే సైన్స్ ఇంకా ఇంతవరకే డెవలప్ అయింది. ఇంకా మొత్తం ప్రతి ఒక్క ఎంబ్రియోని అతక పెట్టేలాగా, లేదంటే ఏ ఎంబ్రియో అతుకుతుంది ఏ ఎంబ్రియో అతకదు అని తెలిపే సైన్స్ కూడా ఇంకా మనకి రాలేదు. ఈవెన్ ఏఐ యూజ్ చేసి కూడా చాలా మంది స్పర్మ్ సెలెక్షన్, ఊసైట్ సెలెక్షన్ చేస్తున్నారు, ఎంబ్రియో సెలెక్షన్ చేస్తున్నారు. అదే యూజ్ చేసినా కూడా ఏఐ ద్వారా వాడినా కూడా ఇంకొక 5% పెరుగుతుంది సక్సెస్ రేట్. కానీ అంతకు మించి ఏఐ వాడినా కూడా, పీజీటీఏ టెస్టింగ్ యూజ్ చేసినా కూడా 100% వరకు ఇప్పటి వరకు ఎక్కడా కూడా సక్సెస్ రేట్ అనేది రీచ్ కాలేదు. సో మనకి ఇప్పటి వరకు ఫర్టిలిటీలో ఉన్న హైయెస్ట్ సక్సెస్ రేట్ IVF ద్వారానే ఉంది. ట్రీట్మెంట్ కి ముందుకెళ్లాలనే కపుల్ ఎవరైనా సరే ఈ నెగిటివ్ సైడ్ లో చూడకుండా, అంటే 60 నుండి 65% సక్సెస్ అవుతుంది అంటే ఒక 40% సక్సెస్ కావట్లేదు అని అంటారు. ప్రతి ఒక్కరు ఆ 40% మీద ఫోకస్ చేయకుండా ఈ సక్సెస్ అయ్యే 60% మీద, 65% మీద ఫోకస్ చేసి మనం పాజిటివ్ గా ఉండి ముందుకెళ్తే మనం పాజిటివ్ గా అయ్యే అవకాశాలు ఉంటాయి. Thank you.